మోడల్ నియోజక ఇండియాలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చెంది చెందేలాగా ఆయన కృషి చేయబోతున్నారు. ఆయన గెలుస్తారు. మాకు ఒకటే పక్కా నమ్మకం, రాబోయేది JanaSena టీడీపీ బీజేపీ అలయన్స్ గవర్నమెంటే. రెండు వేల ఇరవై నాలుగు జూలై తర్వాత, జూన్ తర్వాత వైసీపీని తుంగలోకి తొక్కడానికి మూడు పార్టీలు కలిసి యుద్ధం చేయబోతున్నాయి. ఇది మాకున్న ఇది. మేము ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నప్పుడు Pawan Kalyan గారు మీరందరూ మనస్ఫూర్తిగా సహకరించి ఒక వ్యక్తిని అసెంబ్లీకి పంపండి. ఇక్కడి నుంచి ఒక వ్యక్తి అసెంబ్లీకి పంపితే ఇక్కడ అర్థంగా చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు జర్నలిస్టులు లేకపోతే మీడియా పీపుల్, కానీ దానికంటే ముందు మీరందరూ కూడా మానవులు, మనుషులు. సో మీ మనస్సులో నుంచి ఆలోచించండి, మీ మనసుతోటి ఆలోచించండి, హృదయంతో ఆలోచించండి. అంటే ఇదే మిమ్మల్ని నుంచి నేను కోరుకుంటున్నాను. మీరు పాజిటివ్గా ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా రిపోర్ట్ ఇస్తే నో ప్రాబ్లం. లేదు దాన్ని మీ మీడియా సంస్థల యొక్క విధానాల వల్ల మీరు వక్రీకరించి రాసిన మీ యొక్క ఆలోచన, మీ కష్టం. బట్ స్టిల్ మీరు ఎట్లా రాసినా మిమ్మల్ని మాత్రం మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటామని నేను భావిస్తున్నాను, నేను అనుకుంటున్నాను. Thank you very much. నమస్కారం. మొగలి రేకులు అనే సినిమాలో ఆర్కే నాయుడు అనే క్యారెక్టర్ తోటి చాలా పాపులారిటీ సంపాదించారు. అలాగే కొన్ని సినిమాలో కూడా యాక్ట్ చేశారు. సో వారు కేవలం కళ్యాణ్ బాబు గారి అభిమానంతో ఇక్కడ Pawan Kalyan గారి గెలుపు కృషి చేస్తూ వచ్చారు. వారు రెండు మాటలు.